ఒలీవా చెట్టు గురించి ప్రభువు ప్రస్తావిస్తూ ఉన్నప్పుడు ఒక అద్భుతమైన మాటని ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. ఒలీవా చెట్టునకు కలిగినటువంటి సౌందర్యము అతనికి కలుగుతది అని చెబుతూ ఉన్నాడు. అంటే ఈ చెట్టు అందంగా ఉన్నదంట. చూడండి, అందము అనేసరికి చాలా మందికి గుర్తుకొచ్చేటువంటి విషయం ఏంటిది అంటే ఆత్మీయ సౌందర్యం కాదు, బాహ్య సౌందర్యమే గుర్తుకొస్తూ ఉంటది. ఎందుకంటే మనము ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసేది బాహ్య సౌందర్యం మీదనే. నేను అనేకులకు అందంగా కనిపించాలి అని చెప్పేసి రకరకాల క్రీమ్స్ వాడుతూ ఉంటారు, రకరకాల టాల్కమ్ పౌడర్స్ వాడుతూ ఉంటారు, రకరకాల చోట్లకు బ్యూటీ పార్లర్స్కి వెళ్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే ఇది బాహ్య సౌందర్యం గురించి ప్రస్తావించబడడం లేదు, ఆత్మీయ సౌందర్యమును గురించి. ఎందుకంటే దేవుడు మనలో నుండి కోరుకునేది పైకెంత అందంగా ఉన్నామని కాదు, మన లోపల ఎంత అందంగా ఉన్నామనే దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. ఉదాహరణకి సమూయేలు ప్రవక్తను దేవుడు యెషయా ఇంటికి పంపించి, అయ్యా యెషయాకు ఉన్నటువంటి కుమారులలో ఒకరిని నువ్వు అభిషేకించాలి అని చెప్పినప్పుడు, అయితే యెషయా తన కుమారులను పిలుస్తూ ఉన్నప్పుడు సమూయేలు మొదటి కుమారుణ్ణి చూడగానే, అతని హైటు, అతని శరీర ఆకృతిని చూడగానే సమూయేలు ప్రవక్త అనుకున్నాడంట, దేవుడు ఇతన్నే అభిషేకించమని పంపించాడు. ఎందుకంటే అతడు ఆల్రెడీ సైనికుడిగా, సోల్జర్గా ఉన్నాడు కాబట్టి ఓ మంచి శరీరాకృతి కలిగి, ఓ మంచి హైట్ ఉండి, దృఢ శరీరము కలిగి, బలము కలిగినటువంటి వ్యక్తిగా కనిపించగానే, పైకి అందంగా కనిపించగానే, బలాఢ్యుడిగా కనిపించగానే సమూయేలు ప్రవక్త పొరపాటున అనుకున్నాడంట, దేవుడు అభిషేకించమన్నది ఈయననే అని చెప్పేసి. కానీ ప్రభు మాట్లాడుతూ ఉంటాడు, ఇతన్ని కాదు. రెండో కుమారుణ్ణి పిలిపించినప్పుడు కూడా అదే విధంగా అనుకుంటే ప్రభు చెప్పినాడు, ఇతన్ని కాదు. ఆ విధంగా అందరినీ పిలిపించిన తర్వాత వీరందరూ కాదయ్యా, ఇంకా ఎవరైనా ఉన్నారా అంటే ఒక్కడున్నాడు. వాడు ఎక్కడున్నాడు అంటే గొర్రెలు కాస్తూ ఉన్నాడు. త్వరగా అతన్ని పిలిపించు అంటే యెషయా త్వరగా పిలిపించినాడు. దావీదు ఎక్కడి నుండి వస్తూ ఉన్నాడు అంటే గొర్రెల్ని కాస్తూ ఉన్నటువంటి స్థలము నుండి సమూయేలు ప్రవక్త దగ్గరికి, యెషయా ఇంటికి, తన ఇంటికి వచ్చినప్పుడు చూడండి, ఆయన ఏం ఫ్రెష్ అప్ అయ్యి మేకప్ వేసుకొని వచ్చి నిలబడలే, హడావుడిగా త్వరగా పిలిపించమన్నాడు కాబట్టి అక్కడ నుండి డైరెక్ట్ గా సమూయేలు ప్రవక్త దగ్గరికి వచ్చేసరికి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నేను కోరుకున్నవాడు ఇతడే. ఆయన ఎట్లుంటాడో ఒకసారి ఆలోచించండి. ఉదయం నుండి గొర్రెల వెంట పరిగెత్తి అలసిపోయినటువంటి మొహంతో, చెమటలు గారుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన మొహమంతా వీక్గా కనిపిస్తూ, బలహీనుడిగా కనిపిస్తూ, చూడండి, అంద వికారముగా కనిపించడానికి అవకాశం ఉంటుంది. ఉదయం నుండి గొర్రెల వెంట తిరుగుతూ ఉన్నాడు కాబట్టి ప్రభు అతన్ని చూడగానే సమూయేలు ప్రవక్తతో చెబుతూ ఉన్నాడు, నేను కోరుకుంది ఇతన్నే. అతడు అందంగా లేకపోయినా ఆత్మీయంగా అందగాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఎంతో మంది గురించి ప్రభు ఆ విధంగా మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. యోబు కుమార్తెలంట వారు ఉన్నటువంటి దేశములోనే అందగత్తలుగా ఉన్నారంట, ఆత్మీయ సౌందర్యము కలిగినటువంటి స్త్రీలుగా ఉన్నారంట. నేను ఇంతకుముందే వారి గురించి వివరించడం జరిగినది. యూట్యూబ్లో ఆ వాక్యం ఉన్నది. ఎవరైనా చూడాలనుకుంటే, ఆ మాటల్ని వినాలనుకుంటే, వారి గురించి తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లో ఉన్నది చూడండి. దేవుడు కోరుకుంటున్నది ఆత్మీయ సౌందర్యాన్ని. మనందరికీ తెలిసినటువంటి మాటే. అందుకోసమే సామెతలు గ్రంథం 31వ అధ్యాయం 30వ వచనంలో రాయబడి ఉంటది, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. బాహ్య సౌందర్యము ఎందుకు పనికిరాదు. బాహ్య సౌందర్యము ఎక్కువ కాలము అదే విధంగా ఉండదు. అది చెడిపోవడానికి, చెదిరిపోవడానికి, మొహం మీద ముడతలు రావడానికి, అంద వికారముగా మారడానికి అవకాశం ఉన్నది. అదే అంతరంగంలో ఆత్మీయ సౌందర్యము కలిగి మనం జీవిస్తూ ఉన్నట్లయితే అది ఎప్పటికీ చెరిగిపోదు. అది అదే విధంగా ఉండడానికి అవకాశం ఉంటది. దావీదు భక్తుడు ఆత్మీయంగా అందగాడు ఆయన. యోబు కుమార్తెలు ఆత్మీయంగా అందగత్తలు వారు. చూడండి, ప్రపంచంలో ఆత్మీయంగా కాకుండా బాహ్యంగా అందగత్తలుగా పిలువబడినటువంటి వాళ్ళు, అందగాళ్ళుగా పిలువబడినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ పరిస్థితిని కనుక మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే అమెరికా దేశంలో ఒక అందగత్తుండే, ఆమె ప్రపంచంలోనే అందగత్తల లిస్టులో ఆమె పేరు కూడా ఖచ్చితంగా ఉంటది. అది కూడా మొదటి వరుసలోనే ఉంటది అని చెప్పేసి చాలా మంది చెబుతూ ఉంటారు. ఆమె పేరు ఏంటిది అంటే మెర్లిన్ మొన్రాయ్. ఆమె గురించి తెలియని వారంటూ ఎవరూ లేరు. ఆమె హాలీవుడ్ యాక్టర్స్. ఆమె నటిస్తూ ఎన్నో కోట్ల రూపాయలను సంపాదించింది. చాలా మంది చెప్పేటువంటి విషయం ఏంటిది అంటే, ఆమె కళ్ళల్లోకి గనక కన్నార్పకుండా కాసేపు చూస్తే ఆమెను ప్రేమించడం ప్రారంభిస్తారంట. ఎందుకోసం అంటే ఆమె అంత అందగత్తె. ఆమె తన అందాన్ని చూసి గర్విస్తూ ఉన్నటువంటి సమయంలో, తన అందాన్ని బట్టి అతిశయపడుతూ ఉన్నటువంటి సందర్భంలో, ఎందుకోసం అతిశయిస్తూ ఉన్నదో తెలుసా? అమెరికా దేశంలో ఉన్నటువంటి సెనెట్స్ ఉంటాయి, వాటిలో ఉన్నటువంటి ప్రెసిడెంట్స్, అంతేకాకుండా అమెరికా దేశాన్ని పరిపాలించినటువంటి ప్రెసిడెంట్స్ లో ఎంతో మంది ఆమెను వివాహం చేసుకోవాలని ఆశపడ్డారంట అండి. ఆమె ఒప్పుకోలేదంట. అందులో ఒకరు ఎవరు అంటే జాన్ ఎఫ్ కెనడీ. ఆయన కూడా అమెరికా దేశానికి ప్రెసిడెంట్ గా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన ఆమెతో మాట్లాడినాడంట, నేను నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అంటే ఆమె నవ్వుతూ తిరస్కరించిందంట. ఆమె అందాన్ని బట్టి అంతగా గర్విస్తూ ఉన్నది. ప్రెసిడెన్సే వచ్చి నేను వివాహం చేసుకుంటా అంటే ఒప్పుకొనకుండా ఆమె తన పని తాను చేసుకుంటూ ఉన్నటువంటి సమయంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఓ దైవ సేవకుడు బిల్లీ గ్రహం గారు ఆమెకు ఒక సందర్భంలో ఫోన్ చేసి, అమ్మా దేవుడు నీతో మాట్లాడమంటూ ఉన్నాడు, నువ్వు మరణించక మునుపు నీతో కొన్ని విషయాలను తెలియపరచమని దేవుడు నాకు బోధించాడు, నాకు కొంచెం సమయం ఇస్తే నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతా అంటే ఆమె ఒప్పుకోలేదంట. ఆ ఫోన్లో ఆ బిల్లీ గ్రహం గారికి చెప్పినటువంటి సమాధానం ఏంటిది అంటే, మీ దేవునికి నా దగ్గర టైం లేదన్నదంట. మీరు పూజిస్తున్నటువంటి, మీరు ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి నా దగ్గర సమయం లేదు అని చెప్పేసి గర్వంగా మాట్లాడి ఫోన్ పెట్టేసిందంట. ఆ ఫోన్ పెట్టేసినటువంటి 8వ రోజు, కరెక్ట్గా చెప్పాలంటే డేట్తో సహా ఆగస్టు 4వ తారీఖు 1963వ సంవత్సరంలో అర్ధరాత్రి 12:30 సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది. ఏమైందో తెలియదు. కొంతమంది ఏమో ఆమె సూసైడ్ చేసుకున్నది అంటారు, కొంతమంది ఏమో ఈ జాన్ ఎఫ్ కెనడీయే వివాహానికి ఒప్పుకోలేదు కాబట్టి ఆమెను చంపించాడని చెబుతూ ఉంటారు. రకరకాల రూమర్స్ ఉన్నాయండి. ఏ విధంగా చనిపోయిందో ఇప్పటికీ ప్రపంచానికి తెలియదు. అంతకు ముందే ఆమె మరణించడానికి 8 రోజుల ముందే దేవుడు తన సేవకుని ద్వారా ఫోన్ చేయించి మాట్లాడిస్తే ఎంత గర్వంతో మాట్లాడిందంటే, యేసుక్రీస్తు ప్రభు వారికి టైం లేదంట ఆమె దగ్గర, కొంచెం సమయం దేవునికి ఇవ్వడానికి ఆమె దగ్గర లేదంట. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో ఆలోచించండి. తన అందాన్ని బట్టి గర్విస్తే, తన సౌందర్యాన్ని బట్టి అతిశయిస్తే 8వ రోజున్నే మరణించింది ఆమె. ఏ విధంగా మరణించిందో తెలియనటువంటి స్థితిలో ఉన్నది ఇప్పుడు ప్రపంచానికి. చూడండి, ఈ రోజున మరి మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనము బాహ్యంగా అందంగా ఉండడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, కానీ ఆత్మీయంగా సౌందర్యంగా ఉండడం కోసం ఏమైనా కష్టపడుతూ ఉన్నామా? దేవునికి అనుకూలంగా జీవించే ప్రయత్నం చేస్తూ ఉన్నామా? దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా మారడానికి, ఆత్మీయ సౌందర్యంను కనుపరచడానికి మనం కష్టపడే వారంగా ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. ఒలీవా చెట్టును ప్రభువు మన ముందు పెట్టి మాట్లాడుతున్నటువంటి మాట అదే. ఈ ఒలీవా చెట్టు అందమైన చెట్టు. ఈ రోజున మనం కూడా దేవుని దృష్టికి ఏ విధంగా కనిపించాలంటే ఆత్మీయంగా సౌందర్యము కలిగినటువంటి వారంగా ఉండాల. బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే లాజరు చూసే వారికి ఏ విధంగా కనిపించిందంటే అందంగా కనిపించలే, కురుపులతోని గాయాలతోని కుక్కలొచ్చి నాకుతూ ఉంటే అందహీనంగా వికారంగా కనిపించినాడు. కానీ దేవుని దృష్టికి అందగాడిలా కనిపించిండు ఆయన. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? బాహ్యంగా అందంగా ఉంటూ ఉన్నాం, దానికోసం ప్రయత్నాలు ఎన్నో చేస్తూ ఉన్నాం, కష్టపడుతూ ఉన్నాం, మంచిదే. మరి ఆత్మీయంగా అందంగా కనిపించడానికి వాక్యానుసారంగా మన బ్రతుకును మార్చుకుంటూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం.